హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది తెలుసుకుందామండి. చాలామంది ఈరోజు ఆదివారం కాబట్టి ఇప్పటివరకు కొన్ని జిల్లాలకు సంబంధించి పెన్షన్ కూడా ఇవ్వలేదు. అయితే దీనిపైన ప్రభుత్వం ఎట్టకేలకైతే ముందుకు వచ్చిందనమాట. ఆది శని ఆదివారాలని కాకుండా పూర్తి స్థాయిలో కూడా అందరికీ స్పీడప్ చేసి పెన్షన్ డబ్బులు అయితే అందించాలని ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. సో గుడ్ న్యూస్ అందించారు. అదేవిధంగా ఒక ఊహించని బిగ్ షాక్ కూడా అందించారు. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లైక్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి మనకు పూర్తి స్థాయిలో మూడు శుభవార్తలు అయితే అందించారండి. ఇప్పటికే ప్రభుత్వం అయితే పాత పెన్షన్లు అయితే మనకు రిలీజ్ చేస్తుంది. అయితే దీంతో పాటు ఏదైతే మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఈ నెలలోనే మనకు ఆల్రెడీ కంప్లీట్ అవుతుంది కాబట్టి వచ్చే నెల బతుకమ్మ కానుకగా గత ప్రభుత్వం మనకు చీరలు అయితే పంపిణీ చేశారు కాబట్టి మహిళలకు ఈసారి మహిళలకు ఇస్తారా ఇవ్వరా, ప్రభుత్వం అయితే గిఫ్ట్ అయితే ఇవ్వనుంది. సో దీనికి సంబంధించి ఇంత అమౌంట్ కూడా వారి వారి ఖాతాలో అయితే డబ్బులు అయితే పడతాయి. సో అవి రావాలంటే మనం ఏం చేయాలి, ఎలాంటి కార్డ్స్ మన దగ్గర ఉండాలి, ఎలా అప్డేట్ చేసుకోవాలి. ప్రభుత్వం ఇప్పటికే ఏదైతే మనం కొత్త పెన్షన్ల కోసం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, అదేవిధంగా కాంగ్రెస్ పాలన వచ్చిన తర్వాత మన అప్లికేషన్లు అయితే చేసుకున్నాం. దీనిపైన ప్రభుత్వం ఎట్టకేలకైతే కీలక అప్డేట్ ఇచ్చింది దసరా కానుకగా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం అయితే ఒకటో తారీఖు నుంచి పది తారీఖు అయితే పెన్షన్ ఇస్తామని చెప్పింది. దాదాపు ప్రభుత్వం అయితే నెల చివరికి వచ్చిన వారంలో అయితే అందిస్తున్నారు కాబట్టి మొత్తం మీద అయితే దసరా కానుకగా అయితే ముందే కొంతవరకు అయితే ఇచ్చారు. కానీ ఆందోళన, ఎందుకంటే పెంచిన పెన్షన్లు ఇస్తారని చాలామంది ఎదురు చూస్తున్నాం. కానీ ప్రభుత్వం ఎట్టకేలకైతే పాత పెన్షన్లు మాత్రమే ఇచ్చింది. సో దీంతో ఇక ఆసరా పెన్షన్లకు సంబంధించి వారి ఆందోళన ఆవేదన రాకుండా పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అన్ని జిల్లాల్లో స్పీడప్ చేయాలని ఇప్పటి వరకు దాదాపు వందలో ముప్పై శాతం నుంచి నలభై నుండి యాభై శాతం వరకు మాత్రమే పెన్షన్లు అయితే ఇచ్చారట. సో కొంతమంది చెప్తున్నారు ఏంటంటే మాకు జూన్ నెల, జూలై నెల, ఆగస్టు ఇలా రెండు నెలల పెన్షన్లు కూడా కట్టాయి, మరి ఈసారి ఇస్తారా ఇవ్వరా అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. అయితే దీనిపైన ప్రభుత్వం ఎట్టకేలకు ఒక అప్డేట్ అయితే అందించారు మంత్రి సీతక్క. పెంపు ఇంకా నిర్ణయం తీసుకుని ప్రభుత్వం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా వివిధ వర్గాలకు సంబంధించి ఇస్తున్న ఆసరా పెన్షన్లు పెంచుతామని కాంగ్రెస్ ప్రభుత్వం గత అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. చిన్న అప్డేట్ అండి, క్లియర్గా క్లారిటీగా అయితే చదువుతాను వినండి. ఇక చూడండి, ఇక కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారంలో వచ్చి తొమ్మిది నెలలు అయితే గడిచిపోయింది, మనందరికీ తెలిసిందే. అయితే ప్రభుత్వం ఇప్పటివరకు ఆ పెన్షన్లు పెంపు ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు, పెంచుతామని చెప్పినట్టు కూడా గత ప్రభుత్వం అయితే ప్రభుత్వం ఏం చేసింది, బీఆర్ఎస్ ప్రభుత్వం వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలకు, గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, ఎయిడ్స్ బాధితులకు, బీడీ కార్మికులకు, బోధకాలకు డయాలసిస్ పేషెంట్లకు నెలకు రెండు వేల పదహారు రూపాయలు అయితే అందించింది. తమను గెలిపిస్తే అధికారంలోకి వచ్చిన వెంటనే ఏం చేస్తామని చెప్పారు, నాలుగు వేలు పెంచుతామని చెప్పారు. మరి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది. అదేవిధంగా దివ్యాంగులకు సంబంధించి ఆరు వేల రూపాయలు కూడా చేస్తామని ప్రకటించడం జరిగింది. కానీ అధికారంలో వచ్చిన తర్వాత ఆ విషయం గురించి ప్రభుత్వం ఇప్పటివరకు ఎలాంటి చర్చ జరగలేదు. వరుసగా ఎన్నికలు రావడంతో కొంత ఆలస్యం జరిగిందని పలువురు కాంగ్రెస్ నేతలు అయితే చెప్తూ ఉన్నారు అందరు అడిగినప్పుడు. ఇక ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం పింఛను పెంచాలని మరి లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. దీనికి ప్రధానంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో ధనిక రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే రాగానే రెండు రోజుల్లోనే అక్కడ నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు అట్లా పెంచి గిన్నిస్ రికార్డ్ అయితే కొట్టారు. మరి ఇక్కడ చూసుకోండి, నిర్ణయం తీసుకొని ప్రభుత్వం పింఛన్ల పెంపుపై ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. గత ఫిబ్రవరి నెలలో జరిగిన అసెంబ్లీ బడ్జెట్లో కూడా ఏదైతే పింఛన్ల పెంపుకు సంబంధించి ఎటువంటి కేటాయింపుల ప్రతిపాదన చేయలేదు. ఇక పింఛన్లపై మార్గదర్శకాలు కూడా విడుదల కాకపోవడంతో పెంపు ఇప్పట్లో ఉంటుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేసిన మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఉచిత బస్సు ఒకటి, గృహజ్యోతి పథకం రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంటు, గ్యాస్ సిలిండర్ సంబంధించి ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్, ఇందిరమ్మ ఇల్లు వంటి పథకాలే ఎక్కువ దృష్టి సాధించారు. కానీ పింఛన్ల పెంపు కోసం అంత దృష్టి పెట్టినట్లు కనిపించడం అయితే లేదు. ఎన్నికలు ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్లు పెంచాలని ప్రతిపక్షాలు కూడా డిమాండ్ చేస్తున్నాయి. మొత్తం మీద అయితే చాలామంది మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఎదురు చూస్తున్నారు అనమాట. పెంచిన పెన్షన్ కనుక పెండినట్లయితే ఏదైతే పదహారు కోట్లు పైగా భారం అవుతుంది ప్రతి మండలానికి. ప్రభుత్వం మరి చెప్పకనే చెప్పింది, హామీ ఇచ్చింది, మరి అందరికీ ఓట్లు అయితే వేయించుకుంది. కాబట్టి పెరిగిన నిత్యావసర ధరలతో పాటు ఏమీ కొనలేని పరిస్థితి, పింఛన్లు వచ్చేవే చాలి చాలనంత వస్తుంది. కాబట్టి పెంచి కొంత ఆసరాగా ఉంటుంది. పెంచి ఇస్తే మాత్రం పింఛన్లు పెంచేందుకు చొరవ చూపాలని, హామీ నెరవేర్చాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తున్నారనమాట. సో ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలల నుంచి గడిచిపోతే ఇంకా పింఛన్లపై ఎలాంటి నిర్ణయం తీసు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పింఛన్ లబ్ధిదారులకు సంబంధించి ఎటకేలకు ప్రభుత్వం చెప్తూ వస్తుంది. మంత్రి సీతక్క దీనిపైన స్పష్టత ఇచ్చారనమాట. మేము ఇచ్చిన హామీ ప్రకారం పెంచిన పెన్షన్లు ఇస్తాం, అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నాం. దీనికి సంబంధించి అధికారులు వారికి ఆదేశాలు ఇచ్చాం. ఇక పాత పెన్షన్లో కూడా అనర్హులైతే ఉన్నారు, వారిని గుర్తించి ఏరివేసిన తర్వాత అందులో నుంచి దాంతోపాటు ఇప్పుడు కొత్తగా పెన్షన్లు ఈ రెండు కలిపి ఒకేసారి ఇస్తామనే విధంగా అయితే మంత్రి సీతక్క అయితే వెల్లడించడం జరిగిందనమాట. సో ఈసారి ఎవరైతే డబుల్ పెన్షన్లు తీసుకుంటున్నారో, ఆ ఏదైతే ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చారో వారి అందరికైతే పెన్షన్లు కూడా కట్ చేయబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ శని ఆదివారాలని చూడకుండా ప్రభుత్వం ఇక దసరా పండుగ చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ఇప్పటికే లేట్ అయిందని ఆసరా పెన్షన్లు అనడంతో స్పీడప్ పెంచింది. అందరూ కూడా శని ఆదివారాలు చూడకుండా అన్ని రోజులు కూడా డబ్బులు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసిందనమాట. సో మీరు గ్రామంలో ఉన్నట్లయితే పోస్ట్ మ్యాన్ ఏ టైంలో వస్తున్నారో వారు వీలుని బట్టి రేపిస్తాం మాపిస్తా అని చెప్తుంటారు కాబట్టి ఆ టైంకి వెళ్తేనే మాత్రమే డబ్బులు అయితే తీసుకోగలరు. దాంతోపాటు బ్యాంకులో పట్టణాల్లో బ్యాంకులో పడే వారికి ఏదైతే ఆ బ్యాంకు సెలవు దినాలు ఉన్నాయా లేదో ఒకసారి చూసుకొని అయితే డబ్బులు అయితే విత్డ్రా చేసుకోండి. మొత్తానికి బ్యాంకులో పడ్డవారు మూడు నెలలు సక్రమంగా తీసుకోవాలి, లేకపోతే పెన్షన్లు అయితే కట్ చేస్తారు. ఈ నెల పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఉంచారు. సో మొత్తం మీద అయితే మనకు ఈ రోజు రేపు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి అనేది ఒక అప్డేట్ ఇచ్చారనమాట. భద్రాద్రి, కొత్తగూడెం, అదేవిధంగా హన్మకొండ, హైదరాబాద్, జగిత్యాల, జనగాం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల్, కామారెడ్డి, అదేవిధంగా కరీంనగర్, ఖమ్మం, కొమరంభీం, ఆసిఫాబాద్, అదేవిధంగా మహబూబాద్, మహబూబ్నగర్ కావచ్చు, మంచిర్యాల, మెదక్, మేడ్చల్, ములుగు, నారాయణ, నాగర్ కర్నూలు, నల్గొండ, నారాయణపేట, అదేవిధంగా వికారాబాదు, రంగారెడ్డి, వరంగల్ అర్బన్, రూరల్, ఆదిలాబాద్ ఈ జిల్లాలకైతే పెన్షన్ డబ్బులు అయితే అందిస్తున్నారన్నమాట. ఇందులో కొత్త జిల్లాలు ఉన్నాయి, అదేవిధంగా పాత జిల్లాలు అయితే ఉన్నాయన్నమాట. రాని వారు ఎవరు కూడా కంగారు పడకండి, కొన్ని జిల్లాలకు ముందుగానే ఇస్తున్నారు, కొన్ని జిల్లాలకు ఒకటి రెండు లేట్ అవుతుంది అనమాట. సో మొత్తం మీద అయితే పాత పెన్షన్లు అయితే అందిస్తున్నారు. ఎంత ఇస్తున్నారు, ఏందనేది, ఎంత తీసుకున్నారు కింద కామెంట్ సెక్షన్లో కూడా తెలపండి. అదేవిధంగా పూర్తి స్థాయిలో కూడా మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఈసారి చెప్తున్నారు ఏంటంటే ప్రభుత్వం ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వాలి, వాటి ప్లేస్లో ప్రభుత్వం ఇప్పటికే తొమ్మిది నెలలు గడిచింది కాబట్టి ఆ బతుకమ్మ చీరల కానుకగా అదే రోజు ఈ పథకాన్ని ప్రారంభిస్తే బాగుంటుందని ఇప్పటికే ఆల్రెడీ డేటా అనేది మనం ఇచ్చినటువంటి ఎంతమంది మహిళలు ఉన్నారు ఏందనేది ఆల్రెడీ ప్రభుత్వం అయితే సిద్ధం చేసిందనమాట. ఒకవేళ ఇస్తే ఆ రోజు ఇవ్వడానికి సిద్ధమవుతుంది, లేదంటే బతుకమ్మ చీరలు ఏదైతే ఉన్నాయో వాటి ప్లేస్లో ఆ గిఫ్ట్ నగదు రూపంలో మహిళలకు ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు అయితే ప్రస్తుతానికైతే రేషన్ షాపులు ద్వారా అయితే నేరుగా వారి రసీదులు కావచ్చు, డాక్యుమెంట్ తీసుకొని వారి నుంచి పంపిణీ చేయాలని చూస్తున్నారట. సో మొత్తం మీద అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం చెప్పిందనమాట. ఏమని పూర్తి స్థాయిలో కూడా బడ్జెట్ లేకపోవడంతో ఈ నెల ఇవ్వలేదని, ఇక మనకు దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ముందడుగు చర్యలకు భాగంగా వచ్చే నెల నుంచి బడ్జెట్ సమకూర్చి ఇప్పటికే రెండు వేల కోట్ల రూపాయలు రుణం తీసుకున్నట్లు బ్యాంకులు అవి వచ్చే నెల నుంచి అయినా ఇవ్వడానికి అయితే మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఆ ప్రభుత్వం నుంచి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం చేశారు. సో మొత్తం మీద అయితే ఇదండి లేటెస్ట్ అప్డేట్. ప్రభుత్వం నుంచి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చింది తెలిసినా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks.